రాష్ట్రంలో భవనాలు లేని పాలిటెక్నిక్ కళాశాలలకు నూతన భవనాలు నిర్మిస్తున్నామని మంత్రి లోకేష్ అసెంబ్లీలో తెలిపారు. కూటమి ప్రభుత్వం వచ్చాక 2 కళాశాలల భవనాల నిర్మాణ పనులు ప్రారంభమయ్యాయన్నారు. 5 కాలేజీలకు ఇప్పటికే భూములు కేటాయించామని, మరో 3 కళాశాలలకు త్వరలో భూములు కేటాయిస్తామని వివరించారు. పాలిటెక్నిక్లలో అడ్మిషన్లు 70%గా ఉన్నాయన్న లోకేష్ కన్వెన్షనల్ కోర్సులకు ఎవరూ రావటం లేదన్నారు. కోర్సులను రీడిజైన్ చేయాల్సి ఉందని స్పష్టం చేశారు.
10 ప్రభుత్వ పాలిటెక్నిక్స్లో సొంత భవనాలు లేవు అధ్యక్ష. దాంట్లో 2 ఇప్పుడు ప్రజా ప్రభుత్వం వచ్చిన తర్వాత కడతం ప్రారంభించాం అధ్యక్ష. 5 పాలిటెక్నిక్స్కి ఇప్పటికీ భూములు కేటాయించాం అధ్యక్ష. దాంట్లో చోడవరం, పొన్నూరు, బేతంచెర్ల, మైదుకూరు, గుంతకల్. సో మైదుకూరు ఎమ్మెల్యే గారు అడిగిన దాంట్లో భూములు మనకు కేటాయించాం అధ్యక్ష. 3 పాలిటెక్నిక్స్ ఇప్పటికీ భూమి కూడా కేటాయించలేదు అధ్యక్ష. అది మచిలీపట్నం, కేఆర్పురం, అనపర్తి. సో ముందల ఈ మూడింటికి భూములు కేటాయించి ఈ 5 కూడా మేము కేంద్ర ప్రభుత్వంతో కూడా డిస్కస్ చేసి నిధులు ఎట్లా సమకూర్చి సొంత భవనాలు కట్టాలనేది 10 పాలిటెక్నిక్లకి ఒక లక్ష్యంగా మేము పెట్టుకుంటాం జరిగింది అధ్యక్ష. అది మేము పూర్తి చేస్తాం. రాష్ట్ర బడ్జెట్, ఎంపీ ల్యాడ్, సిఎస్ఆర్ ద్వారా ఈ 3 అనుసంధానం చేసి తప్పనిసరిగా మేము ఈ యాక్టివిటీ అంటే ఈ భవనాలు కట్టేది మేము త్వరలోనే పూర్తి చేస్తామని గౌరవ సభ్యులందరికీ నేను తెలియజేస్తున్నా అధ్యక్ష. అధ్యక్ష, ఇప్పుడు చూస్తే పాలిటెక్నిక్ కాలేజీలో అడ్మిషన్ 70% అధ్యక్ష. వారి సభ్యులు చెప్పినట్టు ఏంటంటే అడ్మిషన్ 70%. కన్వెన్షనల్ కోర్సెస్కి ఎవరు రావట్లేదు అధ్యక్ష. సో నేను కూడా అధికారులు చెప్పాను అధ్యక్ష, మొత్తం రీడిజైన్ చేయాలి, market link, market oriented courses అనేది తీసుకురావాలి, అప్పుడే అడ్మిషన్స్ బాగా వస్తాయని నేను చెప్పాను అధ్యక్ష. అదే వచ్చే అకాడమిక్ ఇయర్లో లేటెస్ట్ ప్రోగ్రామ్స్ తీసుకొచ్చి మెరుగైన ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించే బాధ్యత కూడా కూటమి ప్రభుత్వం తీసుకుంటుందని గౌరవ సభ్యులు తెలియజేస్తున్నారు.